Kannayya.
Daddy మన ఇల్లు కడాకుందే, కుక్కని తీసుకురాయే, సోపతుంటదే, ఏమండి కుక్క కావాలి అని అంటారు. ఏదో పాప మన కుక్క తీసుకొస్తే ఏం పని చేస్తలేరు, హోంవర్క్ చేస్తలేడు, ఏం చేస్తలేడు, నువ్వే వాళ్ళు తిట్టులేదు ఏం లేదు. ఇయ్యాల కుక్కని తీసుకుపోవడానికి వేరే వాళ్ళు వత్తుర్రు, వాళ్ళు కొంటపోతారు, వాళ్ళకి సక్కా కుక్కని ఇయ్యుర్రి, ముందే చెప్తున్నా.
అబ్బా డాడీ, ఇక నుంచి నువ్వు చెప్పినట్టు వింటనే, కుక్క నమ్మయ్యకే ప్లీజే.
అవునండి, వాళ్ళేమో బడికి పోతారు, మీరేమో డ్యూటీకి పోతారు, ఇంటికాడ నేను ఒక్కదాన్ని కదా ఉన్నదాన్ని, నాకు సోపతి ఉంటుంది.
ఆహా సోపతి ఉంటుందా, నువ్వు హోంవర్క్ రాస్తావా? ఏమండి నాకు బోరు కొడుతుంది అంటే టీవీ కొంటిని. ఇన్ని రోజులు అరే హోంవర్క్ రాయరా అంటే ఎప్పుడు రాసినావా? ఇప్పుడు కుక్కను అమ్మేస్తానంటే రాస్తాడు నువ్వా? ఆల్రెడీ చెప్పినా ఆయన అత్తుండు తీసుకుపోతాడు అంతే.
Kannayya కుక్క నమ్మేస్తా అంటుండ్రు.
అమ్మా అమ్మాయి కానీ అమ్మా అంతే అమ్మా కుక్క.
ఏమండి చూడండి ఎంత ఎడుతుండు, ఆడు చెప్పినట్టు వింటాడు, కొంచెం కుక్క నమ్మకండి.
అబ్బా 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 అబ్బా, మహానటి మహానటుడు, అమ్మా మిమ్మల్ని నేను నమ్ముతానా? ఆల్రెడీ అత్తుండు అమ్మెత్తున్నా గంతే, నేను పోతున్నా, ఇచ్చుడే గంతే, ఇయ్యూరు వచ్చే వరకు ఉంచిరనుకో బిడ్డ, నేను మాత్రమే ఇక్కడ నిడిచిపెడతా.
అబ్బా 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 అబ్బా, వెంకటేశన్న బాగా కోపం వచ్చింది నా మీద. నేనేం చేసిన, ఇంత మంచిగా ఉన్న ఇంట్లోకి వెళ్ళిన బయటకు నూకెత్తారట.
అమ్మ ఇక తప్పదే ఇచ్చుడు, ఒలకనిచ్చుడే.
అరే Fx గా నిన్ను తీసుకుపోయటానికి వస్తారట, వాళ్ళ ఇంటికాడ గాలి గాలి చేయకు, సుండి సుండి చేయకు, చెప్పినట్టేను, లేకపోతే వాళ్ళు నిన్ను దుమ్ము దుమ్ము కొడతారా. ఇక్కడ ఎంత గాలి గాలి చేసినా మేము ఏమనలేము. నిన్ను ఇంట్లో ఒక మనిషి లెక్క చూసుకున్నాం, వాళ్ళు ఎట్లా చూసుకుంటారో ఏమో, సరేనా?
నాకు వచ్చిన గోస ఎవరికి రావద్దు రమక్కో Kannayya. మంచిగా యాదిర్రు ఎల్లగొడుతుర్రు మీరు. అక్కడ వాళ్ళు వస్తారో ఏమో, ఎట్లా తినుడో, ఏడవండుడో, ఏసీ ఉంటుందో ఉండదో, కూలర్ ఉందో ఫ్యాన్ ఉందో, బయట గుడిసేసిర్రో.
అరే Fx, నువ్వు బాధపడకురా. మా లెక్క మంచి ఇల్లు ఉండాలా, ఏసీ ఉండాలా, కూలర్ ఉండాలా, పరారు ఉండాలా, టైల్స్ ఉండాలా, అప్పుడైతే నేను ఇస్తాం, సరేనా?
అవునరా Kannayya, నువ్వు కరెక్ట్ చెప్పినావు, ఇవన్నీ ఉంటేనే ఇద్దాం, లేకపోతే లేనే లేదు.
అబ్బా thank you Kannayya రమక్క, మీ ఆడవంటలు దొరుకుతాయి పాయ్. మా ఆడవంటల జీవితానికి ప్రేమలు బంధాలు అనుబంధాలు ఏముండయి. ఓళ్ళు అన్నం పెడితే వాళ్ళ దగ్గర ఉండుడయ్యా.
అంతే అమ్మా. Effects effects.
Venkatesh, Venkatesh ఉన్నావా?
ఎవరు ఎవరు కావాలి?
అయ్యో వెంకటేష్ లేడా?
లేడు. ఏం పని?
అయ్యో కుక్కనిత్తా అన్నాడు, లేడా?
ఓ మీరేనా? అమ్మా అమ్మా అమ్మా, మా శత్రువు వచ్చిండే.
శత్రువా? నేను శత్రువా? ప్రియావా, ఇదేంద్రు?
ఏ Kannayya అట్లెందుకన్నావురా? ఊకో. అన్నయ్య కూర్చోండి.
పిల్లగాడు భలే హుషారున్నాడమ్మా.
మీరేనా అన్నయ్య ఎఫెక్స్ని తీసుకుపోతా అన్నది?
ఏ నేను కాదు Fx కోసం వచ్చింది, నేను వచ్చింది కుక్క పిల్ల కోసం.
అయ్యో అన్నయ్య, ఆ కుక్క పిల్ల పేరు Fx, అందుకే అట్లా అన్నా.
ఓ అవునా, భలే పెట్టిరు పేరు, ఎప్పుడు పెట్టిరు?
పుట్టినప్పుడే.
ఏ బాబు నువ్వు భలే హుషారున్నావేంది? సరే కానీ ఇప్పుడు కుక్క పిల్లని ఇస్తారా మరి?
ఇక్కడ అనుకుంటున్నావు? వెంకటేష్ కొడుకుని. నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతా, ఆ ఆన్సర్లు కరెక్ట్ చెప్తేనే మా ఎఫెక్ట్స్ని ఇస్తాం.
ఏంది బాబు, ఎవరైనా పైసలు అడుగుతారు, క్వశ్చన్లు ఎత్తారా?
మేము అంతే అంతే అడుగుతాం. అడిగిన దానికి సమాధానం చెప్తారా చెప్పరా?
సరే ఏం చేద్దాం ఇక, మీరు అడుగుర్రి చెప్తా మరి. ఇక
మీ ఇంట్లో ఏసీ ఉందా లేదా?
ఏసీ ఏంది బాబు, మా దగ్గర A to Z అన్ని లెటర్స్ ఉన్నాయి.
అయ్యో నా అడిగేది అది కాదు, ఏసీ చల్లగా గాలిపురాదా?
ఓ కదా బాబు, అది మా దగ్గర లేదు కానీ మంచి కూలర్ ఉంది, చల్లగా గాలిపొస్తుంది.
ఓ అవునా, మరి మీ ఇంటి చుట్టూ వాలుందా?
ఓ వాలా, వాల్ లేదు కానీ వాలీబాల్ ఉంది, మంచిగా ఆడుకోవచ్చు దాంతో అయితే.
Kannayya ఇప్పుడు నేను అడుగుతావరా క్వశ్చన్? అవును, ఇంతకు మీరు ఏం పని చేస్తారు అన్నయ్య? మీకు ఎంత జీతం వస్తుంది?
ఓ నా పని అడుగుతుర్రా? నాది ఎంత ఎత్త అంత గవర్నమెంట్ జాబు, 100 రోజుల పని, ఎంత ఎత్త అంత వస్తుంది.
అవునా, మరి మా ఎఫెక్ట్స్ను తీసుకుపోయి ఎట్లా పెంచుతారనుకుంటున్నారు?
ఎట్లా చదువుడైంది బాబు, అన్నం పెట్టి వస్తాం.
మీరు చెప్పిన ఆన్సర్ల ప్రకారం మీ ఇంటికాడ ఎఫెక్ట్స్ ఉంటే చాలా కష్టమవుతుంది, మీకు సాగు కూడా కష్టమవుతుంది. అందుకే మా ఎఫెక్ట్స్ని మీకు ఇయ్యం.
ఓహో అవునా, ఒకటి తెలుసా, మీ నాన్న లేక ముందు 10 కుక్కలు ఉన్నాయి మా ఇంటికాడ, అవన్నీ ఆదిన ఒక్కొని తెలుసా?
మీ 10 కుక్కలు ఒక లెక్క, మా ఎఫెక్ట్స్ ఒక లెక్క. మీ ఇంటికాడ మా ఎఫెక్ట్స్ బతుకుడు చాలా కష్టం, అందుకే మేము ఇయ్యం.
ఏ బాబు, నీ ఒక్క కుక్క పిల్ల కాదు, అలాంటి 100 కుక్క పిల్లల్ని తెచ్చి సాది ఊహిస్తా తెలుసా?
అన్నా నువ్వు పక్కా నిన్నను మొన్నను ఇయ్యాలను మాదిరి సినిమా చూసినావు కదనే.
ఓ అట్లనా, నువ్వు ప్రభాస్ సినిమా చూసి డైలాగులు చెప్తే తప్పులేదు కానీ నేను రామ్ చరణ్ డైలాగులు చెప్తే తప్పు వచ్చిందా?
మీరు ఇవన్నీ కాదు, కుక్క పిల్లని ఇస్తారా? మీ డాడీకి ఫోన్ చేయమంటావా?
అయ్యో అన్న, మా డాడీకి ఫోన్ చేసిన, మా డాడీల డాడీకి ఫోన్ చేసిన, మేము మాత్రం ఎఫెక్స్ని ఇయ్యం. మీరు ఎఫెక్స్ని తీసుకోవాలంటే ఏసీ ఉండాలా, టైల్స్ ఉండాలా, ఒక మంచి ఇల్లు ఉండాలా, కూలర్ ఉండాలా, అప్పుడైతే ఇస్తాం.
పరారి
పరారు ఉండాలా.
అవ్వా అవ్వా అవ్వా, మీరు కుక్క పిల్లని ఇత్తుర్రా పెళ్లి పిల్లని ఇత్తుర్రా? ఇప్పటికి 10 సంబంధాలు చూసినా కానీ గిన్నెకొచ్చాను అక్కడ కూడా అడగలేరు.
కుక్క పిల్ల అయితేంది, ఆడపిల్ల అయితేంది, ఒకలా ఇంటికి ఇచ్చినప్పుడు ఇన్ని అన్నం అడగాల.
అది మా బాధ్యత.
అవ్వా బాబు, నీకో దండం, మీ కుక్క పిల్లకో దండం, నేను పోతుంది. ఇక. మీకు కావాల్సిన వ్యక్తిని తెలిసిన వాడిని ఇంకోటిని పంపిస్తా, వాడు వస్తాడు. ఎక్స్క్యూజ్ మీ, ఎవరైనా ఉన్నారా?
ఎవరు? ఎస్ ఉన్నాం. ఎవరు కావాలి?
ఇక్కడ బూరు కుక్క ఉన్నదట, మీరేనా?
వచ్చినవా? అమ్మా అమ్మా అమ్మా, మన ఎన్ని వచ్చిండే దాయే.
ఓ వావ్, నా పేరు నీకెలా తెలుసు ఎనిమి అని?
ఏమైంది Kannayya, ఎందుకు గుర్తున్నావు? ఓ లేరుగా.
ఓ ఆల్రెడీ కూర్చున్నారే.
చెప్పండి సార్, ఎవరు కావాలి?
ఇక్కడ Fx అనే డాగ్ ఉందట కదా, దాన్ని తీసుకెళ్ళడానికి వచ్చిన.
ఓ అవునా, నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతా, దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్తావా?
బాబు, నీ క్వశ్చన్స్ నాకు అవసరం లేదు, నా ఆన్సర్లే నీకు చెప్తా ఇను. బాబు, మీలాగానే పెద్ద బంగ్లు ఉంది, అందులో ఏసీ ఉంది, ఇల్లు చుట్టూ వాల్ ఉంది, ఇంటి ముంగట పార్కింగ్ టైల్స్ ఉన్నాయి, కుక్క పిల్లని చూసుకోవడానికి ఇద్దరు మనుషులు కూడా ఉన్నారు.
ఉన్నారా? మా Fx ఇచ్చిన ఇక. అమ్మ Fx అయిపోయి ఇక.
సరేరా Kannayya.
వీళ్ళేంది అత్తారింటికి ఆడిపిల్లని పంపించినంత బిల్డప్ ఇత్తురు.
అరే Fx, ఇక నువ్వు మా ఇంటికాడ ఉండరు, అయ్యేటట్టుండి వాళ్ళ ఇంటికాడనే ఉండాలి, వాళ్ళు చెప్పినట్టు నువ్వు, సరేనా?
అబ్బా అద్దాలు ఎర్ర ఎంటికలు సూపర్ ఉన్నాడు, మంచిగా ఆస్తాడు ఇక నన్ను ఖచ్చితంగా.
అంతేరా అంతే. Fx, మమ్మల్ని విడిచిపెట్టిపోతే నీకు బాధ అనిపించలేదారా?
అయ్యో రమక్క, నా బాధ మీకేం అర్థమవుతుంది? నేను బాధపడితే మీరు బాధపడతారని నేను బాధపడతలేను.
అబ్బా ఆ ఊరి ఆ ఊరి, మీ సెంటిమెంట్ని చూస్తే నాకే తీసుకోపోవాలనిపిస్తలేదు. ఇటు యూరిగా.
బాయ్.
Kannayya అన్నం తినరా, కొంచెం తినరా.
అదే
Fx Fx నమ్మేసినాం కదా, మర్చిపోయినా. Kannayya, అరే Kannayya, రమా రమా, వాళ్ళు సప్పుడు ఎత్తలేరు. ఎఫెక్షన్ ఉండవేరు కదా.
కొండవేండ్లు నీ కడుపు ఎల్లారిందా? దాన్ని ఇచ్చాక పట్టుబట్టినావు.
ఇంకేంది డాడీ, ఫుల్ హ్యాపీ. ఏడాది నుంచి మంచి హ్యాపీగా ఉంటావు.
ఆనే మొన్న మన ఇంటికి పెద్ద పామొచ్చింది, అది చూసి మరుగుతూనే పోయి చంపినాం. మనం చూడకుండా ఆయన తింట్లో ఎత్తే ఎట్లుండు? ఆ విషయం కూడా మీకు గుర్తు రాలేదు దాన్ని నమ్మంగా. మీరు మొన్న గోవా పోయినప్పుడు 5 రోజులు అది అన్నమే తినలేదు, మంచం చుట్టూ తిరుక్కుంటా లేడని మొరిగింది. నీకు వీడియో కాల్ చేసినాక అప్పుడు వన్నది, గది కూడా అర్థం కాలేదా మీకు?
డాడీ ఆ Fx 2-3 సార్లు సుండి సుండి చేస్తే నువ్వు దాన్ని కొట్టినావు. ఎప్పుడన్నా నీ మీదకి మొరిగిందా అది?
మీరందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక నాకు తోడు ఉంటుంది. అది ఉందంటే 10 మంది ఉన్నంత బలము. నేను ఇన్ని రోజులు మన ఇంట్లో ఐదుగురం ఉన్నామనుకున్నాం, దాన్ని పంపించినావు, ఇప్పుడు నీకు ఆపైందా?
ఇంకేంది డాడీ, ఇప్పటి నుంచి మంచి హ్యాపీగా ఉంటావు.
అడుగున్నాడు.
అనే రమా, అరే Kannayya, మీరు బాధపడకుర్రా. నేను ఇన్ని రోజులు మీరు సుండి సుండి చేస్తారు అనుకున్నా కానీ దానివల్ల మనకు మంచిగా జరిగిందిరా. నిజం. పారా పోయి మన ఎఫెక్షన్ తెచ్చుకుందాం పా.
ఓ వెంకటేషు ఉన్నారా? ఇటు రాండి ఒకసారి.
అమ్మా అమ్మా, మన Fx వచ్చింది.
అబ్బా ఇగో మీ కుక్కకో దండం, మీకో దండం. ఈ తీసుకపోవడమైన ఆడకట్టు కుక్కలు మొత్తం గాలి చేసి పాడేసింది. 20 కుక్కలు వచ్చి మా ఇంటికాడనే ఉన్నాయి పోయి ఇది చేయబట్టి. ఈ లేనిది ఏది చెప్పినా పట్టించుకోకుండా పోతురు. ఏమో పో.
మన Fx మనకు వచ్చిందమ్మా, మన Fx మనకు వచ్చింది. అరే Fx, నువ్వు కావాలనే అక్కడ సుండి సుండి చేసినావు కదరా,
మరి ఏమనుకున్నావు? మీరు బాధపడుతుంటే నాకు బాధ వేసింది, అందుకే అట్లా ప్లాన్ చేసిన.
నువ్వు గ్రేట్ రా.
నీకు ఇంకో విషయం చెప్పన్నా, ఫస్ట్ వచ్చింది సెకండ్ వచ్చింది ఒక్క ఆయన్నే విగ్గు పెట్టుకుని వచ్చి అబద్ధం ఆడిండు సెకండ్ వచ్చి.
ఏంటిది? అవునా? అమ్మా లంగున్నారు కదరా.
ఎట్లయితుంది, మనందరం మళ్ళీ ఒక ఫ్యామిలీ అయినాం.
అవును.